Yes, okay, right. ఈరోజు Bigg Boss seven season already రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. పల్లవి ప్రశాంత్ కేసు నుంచి కూడా బిగ్ బాస్ సెవెన్ ఎంతో అంటే చర్చనీయాంశం, ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు మొత్తం ప్లస్ బాలీవుడ్, హాలీవుడ్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంకోటి ఈ విషయం ఏంటంటే cine actress miss Swapna Chowdary, okay, ఆమె విషయంలో బిగ్ బాస్లో పనిచేసిన ఇంతకుముందు ప్రజెంట్ అయితే ప్రజెంట్ మా టీవీలో లేడండి, ఇంతకుముందు పనిచేసే తమిళ రాజు అనే పర్సను స్వప్న మా క్లయింట్ నుంచి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్టు మనకు ఆధారాలు కూడా ఉన్నాయి. ఒక కాంట్రాక్టు ప్లస్ ఒక చెక్ బౌన్స్, ఒక చెక్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. దీని విషయంలో first Swapna Chowdary after Pallavi Prashanth case bail విషయంలో పాజిటివ్నెస్గా మా అంటే భావించి మా దగ్గరకు వచ్చారు. సో అప్పుడు నేను స్వప్న చౌదరికి ఏమని చెప్పినానంటే, మీరు ఇద్దరూ కూడా సినిమా ఇండస్ట్రీలో ఉంటున్నారు, దయచేసి ఎందుకంటే రేపు పొద్దున కలిసి ఒక ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవాలి, let we give the one week time, లీగల్గా ఒక వన్ వీక్ టైము తమలి రాజుకు పర్సనల్గా నేనే కాల్ చేసి అడగడం జరిగింది. దాని తర్వాత బ్రదర్ నేను రెస్పెక్టివ్గా మళ్ళీ బ్రదర్ మీరు ఏంటి మళ్ళీ ఇట్లా పరిస్థితి, ఆమె డబ్బులు ఆమెకి ఇచ్చేయాలి కదా అంటే, మేము ఇంట్రెస్ట్ ఇవ్వను, తర్వాత కొంచెం తర్వాత అమౌంట్ చేస్తాను. దాని తర్వాత స్వప్న కూడా మళ్ళీ నాకు రిటర్న్గా ఇట్లా నేను ఎలాంటి అగ్రిమెంట్ చేయలేదు అని కలిసి రెండు మూడు వీడియోలు తీయాలని నాతో పర్సనల్గా చెప్పాడు ఫోన్లో. సో ఇప్పుడు తమిళ రాజు కూడా ఒక వన్ వీక్ టైం ఇవ్వడం జరిగింది. సరే మరి ఇప్పుడు లీగల్గా ఫైట్ చేద్దామా, ఏమైనా కాంప్రమైజ్ అవుతామా అంటే లీగల్గానే ఫైట్ చేసుకోమన్నాడు. లీగల్గా ఫైట్ చేసుకోమన్న విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో F I R number seventy three of two thousand twenty four నమోదు చేసినామండి. స్వప్న చౌదరికి కంప్లైంట్ రాసి ఇవ్వడం వల్ల జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అయ్యి with in twenty four hours ఎవిడెన్స్ని base చేసుకొని ఏదైతే బాండ్ పేపర్ అండ్ చెక్ ఇదంతా ఉంది కదా, దాని మీద బేస్ చేసుకొని nineteen one two thousand twenty ఫోర్ను ఏ వన్ తమిళ రాజును అక్యూజ్డ్ వన్గా చేస్తూ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసిండ్రు. Four zero six four twenty I P C, four zero six వచ్చేసి three years punishable offence, four twenty వచ్చేసి సెవెన్ ఇయర్స్ పనిషబుల్ అఫెన్స్, దాని మీద రిజిస్ట్రేషన్ చేసిండ్రు. సో ఫర్దర్గా charge sheet one sixty one statements ఏమైతే ఉన్నాయో అది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ డిస్క్రిషన్ని డిస్క్రిషనరీ పవర్ మీద ఆధారపడి ఉంటుంది. అసలు మే ఇది లీగల్గా ఇష్యూ ఏం జరిగింది, అసలు what happened అనేది నెక్స్ట్ మన యాక్ట్రెస్ స్వప్న చౌదరి మీకు విన్నవిస్తారు.
హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే ఒక యాక్టర్ గా ఉంటూ, ఒక యాంకర్ గా ఉంటూ నేను మోసపోయాను అని తెలుసుకున్న తర్వాత నాకు ఫస్ట్ సపోర్ట్ గా వచ్చింది మీడియా వాళ్ళే. సో అందరికంటే ఫస్ట్ నాకు యాంకర్ పప్పు కాల్ చేశారు. మనం ఎంతవరకైనా ఫైట్ చేద్దాము, ఒక ఆడపిల్లవి నువ్వు, సో ఇన్ని ప్రోగ్రామ్స్ చేసి నువ్వు అమౌంట్ ఇచ్చావు, మరి ఇప్పుడు అమౌంట్ ఇవ్వలేదు అని చెప్పేసి కామ్ గా ఉంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు కదా అని తను చెప్పినప్పుడు, యాక్చువల్ గా బిగ్ బాస్ అనేది మనందరికీ ఒక చక్కటి ప్లాట్ఫామ్. ఏ ఆర్టిస్ట్ అయినా, యాంకర్ అయినా, ఒక డిఓపి అయినా, డైరెక్టర్ అయినా, కొరియోగ్రాఫర్ అయినా, ఏ రంగంలో ఉన్నా కూడా బిగ్ బాస్ కి వెళ్తే మనకు ఒక బంగారు భవిష్యత్తు దొరుకుతుంది అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో నేను కూడా అలాగే సీజన్ సెవెన్ కోసం ప్రయత్నాలు స్టార్ట్ చేసినప్పుడు సత్య గారిని కలవడం జరిగింది. అతను మా టీవీలో ఎవరి మీలో కోటీశ్వరుడు ప్రోగ్రామ్ కి ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ గా చేస్తున్నారు. సత్య గారు నాకు వన్ ఇయర్ గా తెలుసు. సో అతనికి నేను కాల్ చేసి ఇలా ఆల్రెడీ నా ప్రొఫైల్ పంపించాను, మా ఫ్రెండ్ తల్లాడ సాయి కృష్ణ గారి ద్వారా నా ప్రయత్నాన్ని నేను స్టార్ట్ చేశాను. అయినప్పటికీ కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే సత్య గారు నాకు పరిచయం చేసిన పర్సన్ తమ్మాలి రాజు. సో తమ్మాలి రాజు అనే పర్సన్ కలిసిన తర్వాత ఆల్రెడీ మీ ప్రొఫైల్ వెళ్ళింది, కాకపోతే ఆ మన అంటే కొంచెం లేట్ గా వచ్చింది కదా ప్రొఫైల్, సరే ఓకే ఎలాగైనా నేను ప్రయత్నిస్తాను, కాకపోతే లోపలికి వెళ్ళిన తర్వాత నీకు పిఆర్ అనేది కావాలి, ఆ తర్వాత కాస్ట్యూమ్స్ మెయిన్ గా సాటర్డే సండే రోజు ఉంటాయి కదా అని చెప్పి మాట్లాడాడు. నేను కూడా ఓకే ఉంటాయని చెప్పాను. అతను ఫైవ్ లాక్స్ అమౌంట్ అడిగాడు. ఒక యాంకర్ గా, ఒక యాక్ట్రెస్ గా ఫస్ట్ నేను క్వశ్చన్ రైజ్ చేశాను, ఎందుకు ఇవ్వాలి అమౌంట్? అతను చెప్పింది నువ్వు బయట ఉన్నా నువ్వు ఓన్ గా కాస్ట్యూమ్స్ తీసుకున్నా మీరు అమౌంట్ పే చేయాల్సిందే కదా, లేదు మీరంటూ స్పెషల్ గా సపరేట్ గా ఒక పిఆర్ వన్ పెట్టుకోవాల్సిందే కదా అని మాట్లాడడం జరిగింది. నేను అన్నాను ఓకే తల్లాడ సాయి కృష్ణ గారు ఉన్నారు, నేను నమస్తే సేఠ్జీ అని మిస్టరీ మూవీకి హీరోయిన్ గా చేశాను, నాకంటూ పర్సనల్ గా నేను మాట్లాడుకుంటాను అంటే అలా కుదరదమ్మా, నువ్వు ఒకవేళ బయట ఎవరినైనా మాట్లాడుకుంటే ఎవ్రీ ఫ్రైడే ఒక న్యూ మూవీ వస్తుంది, లేదు అంటే బయట ఏదైనా ఒక హాట్ టాపిక్ కానీ ఏదైనా ఒక సెన్సేషన్ న్యూస్ వచ్చినప్పుడు అతను నీ కోసం వర్క్ చేస్తాడా బయటకు వెళ్ళి వర్క్ చేస్తాడని మాట్లాడాడు. సో అప్పుడు నేను ఆలోచించి ఓకే నేను ఆ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత నాకంటూ పర్సనల్ గా ఉండి వర్క్ చేస్తారు కదా, ఓకే నాకంటూ ప్రతిదీ వాళ్ళు చూసుకుంటారు కదా అని ఒక ముఖ్య ఉద్దేశంతో నేను రెండు లక్షల యాభై వేల రూపాయలు జూన్ నెల ఫస్ట్ వీక్ లో ఇవ్వడం జరిగింది. ఎట్ ఏ టైం రెండు లక్షల యాభై వేలు ఇవ్వలేదు, ఒక టెన్ డేస్ లో అన్ని కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేశాను. సో అప్పుడు నేను మాట్లాడినప్పుడు అతను ఎంత కాన్ఫిడెన్స్ గా చెప్పాడు, నేనేమి నిన్ను బ్యాక్ డోర్ నుంచి పంపించడం కోసం కాదమ్మా తీసుకునేది, నేనేమో నా స్వార్థం కోసం తీసుకోవట్లేదు, సత్య గారంటే నాకు అభిమానం, సో ఆయన త్రూ ద్వారా నువ్వు నాకు పరిచయం అయ్యావు కాబట్టి నేను నీకు ఒక అన్నగా హెల్ప్ చేస్తున్నాను అని తను చెప్పడం జరిగింది. సో అప్పుడు నేను నమ్మి అమౌంట్ ఇచ్చాను. జూన్ లో ఇచ్చాను amount. June, July, August, September, September third న షో స్టార్ట్ అయింది. షో స్టార్టింగ్ కి ముందు యూట్యూబ్ లో మనకి పంపిస్తూ ఉంటారు కదా, ఈ విధంగా వీళ్ళు ఈ కంటెస్టెంట్ సెలెక్ట్ అయ్యారు, సీజన్ సెవెన్ లో ఇంతమంది వెళ్తున్నారు అన్నప్పుడు నేను అది స్క్రీన్ షాట్ తీసి తమ్మాలి రాజు అనే పర్సన్ కి వాట్సాప్ చేయడం జరిగింది. ఏంటన్నయ్య నా ఫోటో రాలేదు అని తను చెప్పాడు. అదంతా ఫేక్, అసలు ఫస్ట్ నువ్వు యూట్యూబ్ వాళ్ళని ఛానల్ వాళ్ళని నమ్మడం ఆపేసేయ్, నువ్వు ఏది చెప్పినా నేను చెప్పిందో నమ్ము. సో సెప్టెంబర్ థర్డ్ కి కదా షో స్టార్ట్ అయ్యేది, రేపు వెళ్తావు అనంగా కూడా నువ్వు ఎవరికి చెప్పకూడదు, థర్డ్ పర్సన్ కి చెప్పడానికి అవకాశం లేదు, నువ్వు థర్డ్ పర్సన్ కి చెప్పి నువ్వు రిజెక్ట్ చేస్తారు అని చెప్పడం జరిగింది. సో నేను సెప్టెంబర్ థర్డ్ వరకు వెయిట్ చేశాను. షో స్టార్ట్ అయ్యాక మళ్ళీ కాల్ చేశాను, అడిగాను ఏంటి మళ్ళీ నాకు కాల్ వస్తుంది అని చెప్పారు, రాలేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ. మళ్ళీ కాల్ చేసి అడిగితే సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా, సో లాస్ట్ వన్ మంత్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది అని. సో అక్టోబర్ నవంబర్ లో నేను గ్రహించాను అతను చీట్ చేశాడు, ఇంకా నన్ను పంపించాడు. పంపించినప్పుడు ఇంకా నా అమౌంట్ నాకు రిటర్న్ తిరిగిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అగ్రిమెంట్ నవంబర్ నెలలో రాపించడం జరిగింది. అమౌంట్ జూన్ లో ఇచ్చాను, అప్పుడేమి అమౌంట్ ఇవ్వలేదండి. సో నేను ఎప్పుడైతే మోసపోతున్నానని తెలిసిందో అప్పుడు అగ్రిమెంట్ తీసుకున్నాను అండ్ చెక్ కూడా ఇచ్చాడు నాకు. అండ్ ఆ చెక్ ఇచ్చినప్పుడు తను ఆధార్ కార్డ్ ఫొటోస్ కానీ ఆ తర్వాత అగ్రిమెంట్ కానీ ఇవన్నీ ఇస్తూ, నేను అనే పర్సన్ ని మోసం చేసే వాడినైతే నేను నీకు ఇవన్నీ ఎందుకు ప్రూఫ్స్ ఇస్తానని నమ్మించాడు. సో డిసెంబర్ ఇరవై వరకు వెయిట్ చేశాను. డిసెంబర్ ఇరవై ఒకటికి కాల్ చేసి మాట్లాడితే, అదేంటమ్మా అలా ఎలా అడుగుతున్నావు, పల్లవి ప్రశాంత్ ఇష్యూ జరుగుతుంది కదా, ఆ ఇష్యూ కంప్లీట్ అయిన తర్వాత నీకు అమౌంట్ వస్తాయి అని చెప్పాడు. మళ్ళీ జనవరి ఫస్ట్ కాల్ చేశాను, లాస్ట్ అమ్మా నీకు జనవరి ఆరవ తారీఖు ఇస్తాను, ఆ తర్వాత నీకు అమౌంట్ ఇవ్వకపోతే నువ్వు ఏమైనా చేసుకోని మాట్లాడారు. నేను మళ్ళీ జనవరి ఆరవ తారీఖు కాల్ చేసి మాట్లాడితే బిగ్ బాస్ టీం వాళ్ళు నీకు మార్చి ఒకటికి ఇస్తా అన్నారమ్మా అని చెప్పాడు. సో నేను అన్నాను, నేను అమౌంట్ మీకు పిఆర్ కోసం కాస్ట్యూమ్స్ కోసం ఇచ్చాను, మీరు ఎవరికైతే అమౌంట్ ఇచ్చారో దానికి కాన్ఫరెన్స్ పెట్టండి అని. సో అతను కాన్ఫరెన్స్ పెట్టలేదు, టాపిక్ వేరే వైపు డైవర్ట్ చేసి నువ్వు సీజన్ ఎయిట్ లోకి ఎలా వెళ్తావో నేను చూస్తా, అసలు నువ్వు ఇండస్ట్రీలో ఎలా ఉంటావో నేను చూస్తా, అసలు హైదరాబాద్ లో ఎలా ఉంటావో నేను చూస్తాను నాకు బెదిరించడం స్టార్ట్ చేశాడు. నేను ఇప్పుడు అంటే.